ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారి అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని రెండు వందల ఒకటవ నామం నుంచి అయితే మనము విందాము. మనం ఇంతవరకు రెండు వందల నామాల గురించి అయితే విని ఉన్నాం. సర్వమంగళ అనే నామం వరకు విని ఉన్నాం. ఈ రోజున మనం రెండు వందల ఒకటవ నామం నుంచి విందాం. రెండు వందల ఒకటవ నామము సద్గతి ప్రద అన్నమాట. అయితే ఎవరైతే ఈ రెండు వందల నామాలు వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, తప్పనిసరిగా అక్కడి నుంచి వినడానికి అయితే మీరు ప్రయత్నం అయితే చెయ్యండి. ఈ నామాలు కనుక మనం విని పారాయణ చేసినట్లయితే మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములైతే ఉంటాయన్నమాట. నేను చెప్పింది కనుక మీకు ఈ సమాచారం మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ సెక్షన్ లో మీ అభిప్రాయం తెలియజేయండి. తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి. ఆ తర్వాత మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్లని ఆల్లో పెట్టుకోండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మత్రిపుర సుందర్యై నమః. రెండు వందల ఒకటవ నామము సద్గతి ప్రధ. ఇది అమ్మవారి రెండు వందల ఒకటవ నామము. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు సద్గతి ప్రధాయై నమః అని చెప్పాలి. సత్ అంటే మంచి, గతి అంటే మార్గమును, ప్రధ అంటే ఇచ్చునది అని అర్థం. సత్ అంటే అనే పదానికి ఉండటం, మంచి శుభమైన మంచివారు, సరి అయిన నిజమైన అవసరమైన నిలకడ లేదా స్థిరమైన ఉన్నతమైన గౌరవప్రదమైన జ్ఞానవంతమైన మొదలైన అర్థాలు ఉన్నాయి. అలాగే గతి అనే పదానికి గమనము, మార్గము, పద్ధతి, అవకాశము, కర్మఫలము, స్థితి, ప్రవేశము, నడవడిక లేదా ప్రవర్తన అనేకమైన మొదలైన అర్థాలు ఉన్నాయి. ఇవన్నీ మనం విన్నాం కదా. ఈ అర్థాలన్నీ కూడా ఈ అర్థాలన్నింటిని బట్టి సద్గతి ప్రధ అనే ఈ నామానికి చాలా అర్థాలు చెప్పవచ్చు. ఏది జరిగితే మనకు నచ్చడం కాకుండా మనకు మంచిదో దాన్ని శుభము అంటారు. అలాంటి శుభమైన మార్గాన్ని అమ్మవారు మనకు ఇచ్చునది అని, మంచిని ఇచ్చునది అని, మంచివారు అవలంబించిన మార్గాన్ని లేదా పద్ధతిని లేదా ప్రవర్తనను ఇచ్చునది అని కొన్ని అర్థాలు చెప్పుకోవచ్చును. కార్యం నుండి కారణం వైపుకు మన దృష్టి దారితీస్తే సత్యాన్వేషణ, తత్వాన్వేషణ సరిగా జరిగి సాధన ఫలవంతమై లక్ష్యాన్ని సానుకూలంగా పొందడం జరుగుతుంది. కార్యం ఎప్పుడు స్థూలమే, కారణం సూక్ష్మము. పంచభూతాల్లో ఇక్కడ కారణం సూక్ష్మం అవుతుంది, కార్యం ఎప్పుడు స్థూలమే అవుతుంది. పంచభూతాల్లో అన్నింటికన్నా స్థూలమైంది పృథివీ అంటే భూమి, అన్నింటికన్నా సూక్ష్మమైంది ఆకాశం. స్థూలమైన అంటే పదార్థమైన కార్యం నుండి సూక్ష్మతమమైన కారణం వైపుకు దారితీసే దృక్పథాన్ని ఇచ్చున్నది అని ఇంకో అర్థం. పంచభూతాల్లో పృథివీ, ఆపస్సు, తేజస్సు, వాయువులకు లక్షణాలు ఉంటాయి, గాని తాను అనే ప్రజ్ఞ ఉండదు. ఆకాశానికి మాత్రము ఈ ప్రజ్ఞ ఉంటుంది. అందుకే మన జీవన వ్యాపార నిర్వహణకు మూల కారణం మన హృదయ ధారాకాశంలోని ప్రజ్ఞ యొక్క స్పందన గాని ఇతరములేమి కావు. ఈ స్పందన ఆగిపోతే మిగిలేది ఆక్రందనే. ఆకాశం కదిలితే గాని కదలకపోతే కదలకపోతే ఆకాశమే. ఆ గాలి తర్వాత అగ్ని, జలం, పృథివీ, ఇలా స్థూల స్థితుల క్రమంలో సృష్టి జరుగుతుంది. ఇటువంటి ఆకాశం నందలి ప్రజ్ఞయందు అంటే మనలను మనయందు అనగా తాను అను ప్రజ్ఞయందు ఉంచునది అని ఇంకొక అర్థం. ధ్యానంలో ధ్యేయమైన ఈ చివరి స్థితిని ఉన్నత స్థితి లేదా ఉత్తమ స్థితి అంటారు. ఈ మార్గాన్నే ఊర్ధ్వ మార్గము అంటారు. ఊర్ధ్వ మార్గము అంటారు. ఈ ఊర్ధ్వ మార్గాన్నే ఉన్నత లేదా ఉత్తమ మార్గము అంటారు. ఈ ఉన్నత ఉత్తమ మార్గాన్నే సద్గతి అంటారు. ఈ సద్గతినిచ్చినది అని ఇంకో అర్థం. సత్తుకు సంబంధించినదే సత్యం కాబట్టి సత్యలోకాన్ని అంటే బ్రహ్మలోకాన్ని, బ్రహ్మపదాన్ని ఇచ్చునది అని ఇంకొక అర్థం. ఇహలోకాలకు సంబంధించిన ఆయుర ఆరోగ్య ఐశ్వర్య యోగక్షేమ భోగాదులను ఇవి సాపేక్షకము లైనవి, అంటే వేరొక దానితో పోల్చుటకు అవకాశం ఉండేవి ఇచ్చున్నది. మరియు ఆ ఇవి కాక వేరొక దానితో పోల్చుటకు అవకాశం లేని నిరపేక్షకములైన పరలోక సంబంధమైన మోక్ష ఆనందాన్ని కూడా ప్రసాదించునది అని ఇంకొక అర్థం. అయితే ఈ రెండింటిని అమ్మవారు ప్రసాదిస్తుంది. వేదాంత పరిభాషలో గతులను మూడు రకాలుగా చెప్తారు. అవి ఏంటంటే పరామార్గము, అర్ అర్చిర్మార్గము, ధూమ మార్గము, ధూమ ధూమ మార్గము, తురియాతీతమైన మోక్ష మార్గాన్ని పరామార్గము అంటారు. భక్తులు ఉపాసకులు పో మార్గాన్ని అర్చిర్మార్గము అంటారు. ఇష్టాపూర్ పూర్తార్థి కర్మలను, ఇష్టాపూర్తాది కర్మలను ఆచరించి పొందే మార్గాన్ని ధూమ మార్గము అంటారు. ఈ మూడు రకాల మార్గాలను ఇచ్చినది అని ఇంకొక అర్థం. వ్యాసయోగ్యమైన ఉత్తమ లోకమునందు ఉత్తమ జన్మను ఉత్తమ సంస్కారమును ఇచ్చునది అని వేరొక అర్థం. కుండలిని యోగ సాధనలో కుండలిని శక్తిని సుషుమ్నా మార్గం ద్వారా ఊర్ధ్వగతిని పట్టించి సాధకునికి ముక్తినిచ్చినది అని మరొక అర్థం. మొత్తం మీద ఈ నామానికి ఈ క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. సంసార చక్రంలో బుర్ర ఇరుక్కోకుండా అనుసరించగల శుభ్రమైన, సరి అయిన, అవసరమైన, ఉన్నతమైన, ఉత్తమమైన మార్గమును ఇచ్చునది అని, మంచివారు అనుసరించు మార్గమును లేదా పద్ధతిని, నడవడికను లేదా ప్రవర్తనను ఇచ్చున్నది అని, బ్రహ్మలోక ప్రాప్తిని ఇచ్చున్నదని, సాపేక్షకమైన ధూమ అర్చిర్మార్గాలను నిరపేక్షకమైన పరామార్గమును ఇచ్చున్నది అని, ఇహలోక సంబంధమైన పరలోక సంబంధమైన స్తు సుస్థితులను ఇచ్చున్నది అని, తాను ఆ ప్రజ్ఞలో ఉండు స్థితిని ఇచ్చున్నది అని, స్థూలము నుండి సూక్ష్మమునకు మళ్లించు దృష్టి మార్గమును ఇచ్చున్నదని, కుండలిని శక్తిని సుషుమ్నా మార్గంలో ఊర్ధ్వ గతిని పట్టించి సాధకునికి ముక్తిని ఇచ్చున్నది అని, అర్థము చేసుకునుటలో సరి అయిన దృక్పథాన్ని ఇచ్చున్నది అని, దుస్థితిలో ఉన్నవారు గాని, తర్వాత నడవడిక పరి ప్రవర్తన సరిగా లేని వారు కాని, కాళ్లకు దెబ్బలు బెణుకుల వల్ల నడక సరిగా లేని వారు గాని ఈ నామాన్ని సద్గతి ప్రదాయై నమః అని సంపుటి చేసి జపిస్తే త్వరలోనే వారికి పరిష్కారం లభించి సత్ఫలితాన్ని పొందుతారు అని చెప్తూ ఉన్నారు. ఈ నామాన్ని కనుక మనము పారాయణ చేస్తే కనుక ఈ విధంగా మనము లలితా సహస్రనామ భాష్యంలోని రెండు వందల ఒకటో నామం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత రెండు వందల రెండవ నామం సర్వేశ్వరి అనే నామం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. నేను చెప్పిన ఈ సమాచారం మీకు ఎలా అనిపించింది అని కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మీకు నేను చెప్పింది కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.